మంగాపురం గ్రామంలో కమలమ్మ దంపతులు ఉండేవారు. కమలమ్మ భర్త రిటైర్డ్ అయి ఇంట్లోనే ఉంటున్నాడు. పిల్లలు దూరంగా ఉద్యోగాలు చేసుకుంటున్నారు. కమలమ్మకు పక్కింటి సుశీలమ్మకు మంచి స్నేహం ఉండేది. ఒకరోజు,
ఏమండి కమలమ్మ గారు, కమలమ్మ గారు అంటూ పక్కింటి సుశీలమ్మ గారి పని మనిషి కమలమ్మ ఇంటికి వచ్చి కమలమ్మను పిలుస్తుంది. ఆ వస్తున్నా వస్తున్నా, ఏమిటి చాంచారు ఇలా వచ్చావు, ఇదిగో ఇక్కడ కూర్చో, పక్కన పీట వేస్తూ అంది కమలమ్మ. కూర్చుంది నాంచారు. సుశీలమ్మ ఏం చేస్తుంది? మీ అమ్మగారి పని అంతా అయిందా? ఈ రోజు వంట ఏం చేసింది? అవును, ఈ నెలలో నీసుకూరలు తినరు కదా, కార్తీక మాసం, కూరగాయల కూరలు ఏమండింది ఏమిటి అంటూ కమలమ్మ ప్రశ్నల మీద ప్రశ్నలు వేసింది నాంచారమ్మని. పని అంతా అయిపోయింది అమ్మగారు. ఇవాళ సుశీలమ్మ గారు దోసకాయ పప్పు, గుత్తి వంకాయ కూర, గోంగూర పచ్చడి, బంగాళదుంప వేపుడు, చారు, పెరుగు, ఆ మర్చిపోయానండోయ్ పులిహోర, ఇది ఇవాల్టి భోజనం అంది నాంచారు.
కమలమ్మకు నోరూరింది. అబ్బో, విందు భోజనమే, ఏమిటి ఇవాళ విశేషం అంది ఆసక్తిగా. ఈరోజు సుశీలమ్మ గారి పెళ్లి రోజమ్మా, అందుకే ఈ సంబరం, సాయంత్రం కేక్ కటింగ్ కూడా అంది నాంచారు. ఆ ఏమిటి సంబరమా సంబడమా? ఈ వయసులో పెళ్లి రోజు గిల్లి రోజు జరుపుకోవడం ఏమిటి? పిల్లలు పెళ్ళిడికొస్తే వాళ్ళకి పెళ్లి చేయకుండా ఈ ముసలి సన్నాసులకి పెళ్లి రోజు సంబడం ఏమిటి? ఇలాంటి వేషాలు మేము ఎప్పుడూ వెయ్యలేదు బుగ్గ నొక్కుకుంటూ అంది కమలమ్మ.
ఇంతలో కమలమ్మ భర్త ధర్మారావు గారు వచ్చి, నాంచారు ఇంతకీ సుశీలమ్మ ఏం పంపించింది అని ఆత్రంగా అడిగాడు. ఇక ఆపండి, ఎప్పుడు తిండిగోలేనా? మూడు పూటలా వండి పోస్తున్నాగా, సరిపోవడం లేదా? వాళ్ళేం తెచ్చారు వీళ్ళేం పంపించారని ఎప్పుడు ఎదురు చూడడమే దరిద్రం అంటూ భర్తని విసుక్కుంది కమల. అది కాదు కమల, ఈ రోజు వాళ్ళ పెళ్లి రోజు కదా, సుశీలమ్మ ఏమన్నా పంపించిందేమోనని నాంచారుని అడిగాను అన్నాడు ధర్మారావు. అదే కదా నేను చెప్పేది, ఈ తిండిగోలేమిటి అంటే ఎవరన్నా ఏమైనా పంపిస్తే మీకు పెట్టకుండా నేనేమైనా తింటున్నానా? ఇలా ఎగబడి తింటాం మా వంశంలోనే లేదు. ఎవరన్నా ఇచ్చింది వాళ్ళకి వీళ్ళకి పెట్టడం తప్ప ఎగబడి తింటాం మా ఇంట వంట లేదండి అంది కమలమ్మ. కమలమ్మ గారు, నాకు విషయం తెలియక అడుగుతున్నా, వంశం అంటే అయ్యగారి వంశమే కదా, మరి ఎలా అంటారేంటండి అయ్యగారితోటి అలా మా వంశం మా వంశం అంటారేంటండి ఆశ్చర్యంగా అడిగింది నాంచారు.
ఆ అవును, ఆయన వంశం గురించే చెప్పాలా? మాటలు ఎక్కువ, చేతలు తక్కువ, తింటం ఎక్కువ, రోషం తక్కువ. మా వంశం అంటే మా నాన్నగారి వంశం అన్నమాట అంది కమలమ్మ. అందుకదే నన్ను ఎన్ని మాటలన్నా పడి ఉన్నాను అన్నాడు ధర్మారావు. అందేంటమ్మా అలా అంటారు? మనవళ్ళు కూడా పెళ్ళిడికొచ్చారు, ఇంకా పుట్టింటి గురించి గొప్పలు చెప్తున్నారే అంది నాంచారు. ఇంతలోనే ధర్మారావు అందుకొని, మనవళ్ళు కాదు నాంచారు, మా ఆవిడ మంచంలో పడ్డప్పుడు కూడా పుట్టింటి గొప్పలు చెప్తూనే ఉంటుంది అన్నాడు. నేను ఏమీ లేనిది చెప్పానా? మా వంశం, ఆ గౌరవం, మా అమ్మ చేసే పూజలు, మా వాళ్ళు సంప్రదాయాలు మీ ఇంట్లో ఉన్నాయా? నన్ను చూసే కదా మీ అక్కా చెల్లెళ్ళు నేర్చుకున్నారు అంది కమలమ్మ. ఈ మాట మాత్రం నిజం. నిన్ను చూసే నేర్చుకుంటున్నారు వాళ్ళు కూడా. వాళ్ళ మొగులకి అస్సలు విలువ ఇవ్వడం లేదు. మా అన్నయ్యని చూడండి, మా వదిన ఎన్ని మాటలన్నా కుక్కని పెనులాగా ఉండటం లేదా? మీరు ఉన్నారు దేనికి? మా అన్నయ్యని చూసి నేర్చుకోండి అని సాధిస్తున్నారంట వాళ్ళ మొగుళ్ళని. వారంతా నాతో చెప్పుకొని ఒకటేమని ఏడుస్తున్నారు అన్నాడు ధర్మారావు. వాళ్ళతో పాటు మీరు కూడా ఏడవాల్సింది. ఈసారి మన ఇంటికి రానివ్వండి, వాళ్ళ సంగతి చెప్తాను అని నాంచారుతో, అది సరే గాని నాంచారు, ఆ చేతిలో నా బాక్స్ ఏమిటి అంది కమలమ్మ. ఇదే అమ్మగారు, సుశీలమ్మ గారు సొరకాయ పాయసం పులిహోర ఇచ్చింది మీకు ఇవ్వమని. మీకు బాగా ఇష్టం అంట కదా, అందుకే పంపించింది అంది నాంచారు. అవును, నాకు చాలా ఇష్టం సొరకాయ పాయసం అంటే. తనకి నేనే నేర్పించాను సుశీలమ్మకి. నేనెంతో ఎంతో అభిమానం, ప్రాణం పెడుతుంది తను. ఏ వంట చేసినా అది నన్ను అడిగి మరీ చేస్తుంది, ఎలా చెయ్యాలో చెప్పండి అని. మా అమ్మమ్మ గారి దగ్గర నేను వంట నేర్చుకున్నాను. ఎంత రుచిగా చేస్తుందో సొరకాయ పాయసం మా అమ్మమ్మ గారు. మా మేనమామలు పాయసం అడిగి తాగి ఆ రోజు భోజనం చేసేవారు కాదనుకో అంది కమలమ్మ. ఇప్పుడు కూడా సీసాల సీసాల మద్యం తాగి భోజనం చేయడం లేదంటగా మీ వదిన గారు చెప్పారు అన్నాడు ధర్మారావు.
మరోవైపు కమలమ్మ ఒక్క చూపు చూసి, మీరు ఊరుకుంటారా? ఎప్పుడు మా వాళ్ళ మీద పడి ఏడుస్తూనే ఉంటారు. మా పుట్టింటి వారు ఎంతటి గుణవంతులు, వారికి ఒక్క చెడ్డ అలవాటు లేదు అంది కమలమ్మ. అవునా, అదేంటమ్మా సుశీలమ్మ గారు అలా చెప్పారు అంది నాంచారు. ఏం చెప్పిందేమిటి కంగారుగా అడిగింది కమలమ్మ. కమలమ్మ అమ్మగారు మందు తాగి తాగి లివర్ పాడైపోయిందంటగా, ఆపరేషన్ చేయాలంట అంది. అలా అని మళ్ళీ నాలుక కరుచుకొని, అయ్యయ్యో నేను ఇలా చెప్పానేమిటి అనుకుంది నాంచారు.
అయ్యయ్యో, ఎంత మాటంది ఆ సుశీలమ్మ, దాని జిమ్మాడ మా పుట్టింటి వాళ్ళకే పేర్లు పెట్టేంత గొప్పదా దాని బతుకు? అదెంత దాని బతుకెంత? దానికి అసలు పుట్టిల్లు లేదు. బ్రాహ్మణుల కులంలో పుట్టి లేచిపోయి వేరే కులపోని చేసుకుంది. దాన్ని ఎవరు పుట్టింటికి రానిచ్చేది? ఏదో పక్కింట్లో ఉంది కదా అని ఆప్యాయంగా పలకరించి ఆదరించి ఈ పని ఆ పని నేర్పుతూ సంసారాన్ని చక్కదిద్ది పెడుతుంటే నాతో మంచిగా ఉంటేనే మా పుట్టింటి మీద కామెంట్లు చేస్తుందా? ఈ పాయసం గీసం నాకేమీ వద్దు, తెచ్చింది తెచ్చుకున్నట్టే తీసుకుపో అని నాంచారుని ఇసుక్కుంది కమలమ్మ.
అయ్యో బాబోయ్, ఇంకేమైనా ఉందా కమలమ్మ గారు? ఈ విషయం సుశీలమ్మ గారితో అనేరు. ఏదో పొరపాటున అమ్మగారు అన్నమాట చెప్పాను మీకు. నన్ను క్షమించండమ్మా, ఈ పాయసం తీసుకోండి. లేకపోతే నాకు పని పోద్ది, జీతం పోద్ది, నా పిల్లల చదువు పోద్ది, నా మొగుడి మాట పోద్ది. నా మొగుడే ఈ పనిలో నన్ను పెట్టించాడు. ఆడికి ఈ విషయాలన్నీ తెలిస్తే ఇల్లు ఒళ్ళు గుల్ల చేస్తాడు. అమ్మ కమలమ్మ గారు, మీకు పుణ్యం ఉంటుంది, సుశీలమ్మతో ఈ మాట అనకండి అని బ్రతిమలాడుకుంది నాంచారు కమలమ్మని. సరేగాని అలాగే చెప్పనులే, నీ పొట్ట మీద కొడితే నాకేం వస్తుంది? మా పుట్టింటి వారు నాలుగు పొట్టలు నింపేవారే కాని కొట్టేవారు కాదు అంది కమలమ్మ. ఇంతలో ధర్మారావు ఇలా అందుకున్నాడు. నీ పుట్టింటి గోల తరువాత, ముందు ఆ పాయసం తీసి గిన్నెలో పోసి ఆ బాక్స్ తీసుకొనిరా, ఇది ఇంకా ఇక్కడే ఉంటే సుశీలమ్మ ఇక్కడికే వస్తుంది అన్నాడు. అవునండోయ్, మీరు చెప్పేది కూడా నిజమే అనుకుంటూ నాంచారు చేతిలోని బాక్స్ తీసుకొని వంటలో వంటగదిలోకి వెళ్ళింది కమలమ్మ. తికించారు అయ్యగారు, అయినా కమలమ్మ గారితో చాలా కష్టమండి బాబు, ఎలా పడుతున్నారో ఏమిటో అంది నాంచారు. ఏం చేస్తాం, నలభై ఐదు సంవత్సరాల నుంచి పడుతున్నాను. పుణ్యం కొద్ది భార్య, దానం కొద్ది తిండి అన్నారు పెద్దలు అన్నాడు తన తిండిగోల మరవకుండా. ఇంతలో కమలమ్మ వచ్చి బాక్సులో వడియాలు పెట్టించి ఇలా అంది. ఇది సుశీలమ్మకివ్వు, భోజనంలో వడియాలు తక్కువయ్యాయి, ఇవి వాడుకోమని చెప్పు తనకి అంది నాంచారుతో. ఇప్పుడు ఇవన్నీ ఎందుకమ్మా, సుశీలమ్మ గారు ఏమంటారో అంది నాంచారు. ఎవరన్నా ఏమైనా ఇస్తే తిరిగి ఇవ్వాలని మా పుట్టింటి వారు చెప్పారు, కాబట్టి నేనెప్పుడు ఎవరికి ఉత్త గిన్నెలు ఇవ్వను అంది. తెలిసిందమ్మ తమరి సంగతి అంటూ గబగబా వెళ్ళిపోయింది నాంచారు.
ఏమేవ్ ఇంతకీ వంట ఏం చేశావు అడిగాడు ధర్మారావు కమలని. ఆ బడాయి పప్పు లడాయి చారు చేశాను వెటకారంగా అంది కమలమ్మ. అది నేను తిననులే గాని అసలు ఏమి చేసావు అది చెప్పు అన్నాడు.
పప్పుచారు, దొండకాయ వేపుడును అంది కమలమ్మ. అస్తమానం ఆ దొండకాయ కూరేమిటి? ఆ దొండకాయ వరుసగా మూడు రోజులు తింటే పిచ్చి పడుతుందంట మా అమ్మ చెప్పింది అన్నాడు ధర్మారావు. ఆల్రెడీ పిచ్చి పట్టిన వాళ్ళకి మళ్ళీ ఏం పిచ్చి పట్టదులేండి, మీరు ఏమీ భయపడనక్కర్లేదు. మా పుట్టింటి వారు వారంలో రెండు రోజులు భోజనంలో దొండకాయ ఉండాలని అనేవారు. దొండకాయ తింటే తెలివితేటలు పెరుగుతాయంట. ఆయుర్వేద డాక్టర్గా చేస్తున్న మా మేనమామ పెద్ద కొడుకు సుందరం బావ చెప్పాడు ఈ విషయం. అందుకే మీకు తెలివితేటలు రావాలని రెండు మూడు రోజులకోసారి ఇదే పెడుతున్నాను భోజనంలో అంది కమలమ్మ. హోమ్ డిపార్ట్మెంట్ సెలవిచ్చాక తప్పుతుందిగా, ఆకలిగా ఉంది, పద భోజనం చేద్దాం అన్నాడు ధర్మారావు.
ఏ పాట పాడకపోయినా సాపాటు తప్పదు కదా, పదండి అంటూ ఇద్దరు టేబుల్ దగ్గరికి వెళ్ళారు. భోజనం చేస్తూ ధర్మారావు, సుశీలమ్మ రోజు పెళ్లి రోజు జరుపుకుంటే బాగుండు, పాయసం పులిహోర చాలా బాగుంది అన్నాడు లొట్టలేసుకుంటూ తింటూ. పొరుగింటి పుల్లకూర రుచి అన్నట్టుగా నేను తప్ప ఎవరు చేసినా వంట బాగుంటుంది, అందుకే నేనెప్పుడు మా వంశం గురించి చెబుతూ ఉంటాను అంది కమలమ్మ. ఆపవే నీ సోది కబుర్లు, సాయంత్రం అన్నా మంచి రుచికరమైన టిఫిన్ చెయ్యి అంటూ పల్లెల్లో చేకడిగాడు ధర్మారావు. అప్పుడు కమలమ్మ మనసులో ఇలా అనుకుంది, వంట చేసి చేసి నేను అలసిపోయానేమో గాని తిని తిని మా ఆయనకు మాత్రం వైరాగ్యం రావటం లేదు. కృష్ణ కృష్ణ, నన్ను నువ్వే కాపాడే తండ్రి అంటూ మనసులో అనుకుంది.